వైజాగ్లో
అదే విశాఖ బే పార్కుకు సంబంధించినటువంటి వివాదం నడుస్తూ ఉంది. అది ఇవాళ ఈనాడు పత్రికలో ప్రధానమైనటువంటి వార్తగా కూడా రావటం జరిగింది. విశాఖ బే పార్కుకు సంబంధించి మనం కూడా వాటికి సంబంధించి చాలా అంశాలు తెలియజేశాం. అంటే అక్కడ 30 సంవత్సరాల పాటు లీజుకి ఇవ్వటం జరిగింది రాజశేఖర రెడ్డి గారి టైంలో. ఇప్పుడు అది 90 సంవత్సరాలకి ఆ లీజుని ఎక్స్టెన్షన్ చేశారు. ఎవరైతే బే పార్క్స్ సంబంధించినటువంటి ఓనర్స్ ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి దీన్ని వేరే వాళ్ళు లాక్కోవటం జరిగింది. లాక్కోవటం అని అంటే కృష్ణపట్నం పోర్టులో కత్తి పెట్టి ఎలా అయితే బెదిరించి లాక్కున్నారో, సారీ కాకినాడ పోర్టులో కృష్ణపట్నం అట్టాగే లాక్కున్నారు లేండి,
కాకినాడ అది అదాని
ఇక్కడ కూడా అలాగే లాక్కున్నారు. అది ఎలా తీసుకున్నారు అనే దానికి సంబంధించినటువంటిది ఒక పెద్ద ప్రణాళిక జరిగిందట. జరిగి దాంట్లో మళ్ళా ఈ ఎవరైతే ఈ టీం ఉన్నారో, ఈ team A team, B team, B టీంలో సి టీము, బి టీంలో ఏ టీము అని మళ్ళీ ఈ టీంలన్నీ కలిసి మళ్ళీ దీని మొత్తాన్ని కూడా
ATM yeah yeah లాక్
తీసుకోవటం జరిగింది అనేది.
33 సంవత్సరాల నుంచి 90 సంవత్సరాలకండి
తీసుకున్న తర్వాత ఎక్స్టెన్షన్ చేసుకున్నారు.
ఎక్స్టెన్షన్ చేశారు.
అంటే తీసుకునేదానికి బెదిరించి తీసుకున్నారు.
ఓకే,
అంటే అది చాలా పెద్ద క్రైమ్. అది ఒకసారి అది నేను తర్వాత చెప్తాను. దానికి సంబంధించి చాలా అంశాలు ఇంకా లోతుగా స్టడీ చేయాల్సి ఉంది. ఎవరు మాట్లాడారు, ఎవరితో మాట్లాడారు, ఎవరు ఎవరు ఎక్కడ కలిశారు, ఎవరెవరు వాళ్ళ లావాదేవీలను ప్రశ్నించారు, ఏ ఏ అధికార వ్యవస్థను ఉపయోగించారు.
గత వైసీపీ హయాంలోనే
వైసీపీ హయాంలోనే మొత్తం మళ్ళీ దానికి మళ్ళీ మళ్ళీ విక్రాంత్ అట్లాగే సాయిరెడ్డి ఇట్లా చాలామంది ఉన్నారనేది ఆరోపణలు ఉన్నాయి.
అధికారులు వెళ్ళి బెదిరించడం విజయసాయి. యా,
వాటన్నిటిని కొంచెం స్టడీ చేయాలి, స్టడీ చేసి మాట్లాడాలి.
ఉదయం ఉన్నారు sir.
Uday,
Sir good evening sir. ముందుగా happy new year sir.
good happy new year Uday, happy new year. ఏంటి ఉదయ్, ఏంటి బే పార్క్ ఏంటి?
సార్ ఇది 2004లో అప్పటి రాజశేఖర్ రెడ్డి సమయంలో అయితే మాత్రం 28 ఎకరాలు సార్. బేపార్క్ సంబంధించి 28 ఎకరాలు అది రెవెన్యూ భూమి సార్. ఆ రెవెన్యూ భూమిని టూరిజంకి బదలాయించి అప్పట్లో దానికి ఎవరైతే సార్ ఇది ఎకో టూరిజం ప్రాజెక్ట్ పెడతామని చెప్పి Indo American Hotels and Research Private Limited sir. ఈ సంస్థకైతే 33 సంవత్సరాలకి 28 ఎకరాలు అయితే లీజుకి ఇచ్చారు సార్. ఇది తర్వాత అక్కడ చాలా విలాసవంతమైన భవనాలు కట్టడం అవన్నీ కూడా పూర్తిగా జరుగున్నాయి సార్. ఎప్పుడైతే వైసీపీ గవర్నమెంట్ వచ్చిందో సార్, ఏదైతే ఇందాక మీరు చెప్పినట్టు పోర్ట్స్ ఏ విధంగా అయితే బలవంతంగా లాక్కున్నారో అదే విధంగా కూడా ఈ బే పార్క్ ను కూడా భయపెట్టి లాక్కున్నారనేది పెద్ద ప్రచారం సార్. దానికి ప్రధానంగా అరబిందో సంస్థ, ఇక్కడ అరబిందో సంస్థ కూడా చాలా కీలకంగా వ్యవహరించిందని సార్ దీనికి సంబంధించి. దీంట్లో ఈ డీల్ పూర్తిగా నేరుగా సీఎంఓ పర్యవేక్షించిందని సార్. సీఎంఓ ఆధ్వర్యంలోనే జరిగిందంటూ కూడా ప్రచారం జరుగుతుంది సార్. దీనికి సంబంధించి కూడా పూర్తిగా కూడా ఈ బేక్ పార్క్ అనేది పూర్తిగా ఎకో టూరిజం ప్రాజెక్ట్ సార్. అంటే అక్కడ టూరిజం సంబంధించి ప్రాజెక్టు కట్టాలనే చెప్పేసి కూడా అది దానికి కీలకమైన నిబంధనలు ఉన్నాయి సార్. కానీ ఇప్పుడు అక్కడ పూర్తిగా అక్కడ ఒక ప్రేమ వెల్నెస్ సెంటర్ అంటూ కూడా ఒక వెల్నెస్ సెంటర్ క్రియేట్ చేశారు సార్. అది చాలా లగ్జీరియస్ వెల్నెస్ సెంటర్. అదొక చెప్పాలి అంటే ఒక celebrity wellness centre sir. Even గవర్నర్లు, చీఫ్ మినిస్టర్లు, చిరంజీవి లాంటి వాళ్ళు, ప్రకాష్ రాజ్ లాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళందరూ వెళ్ళి అక్కడ ఒక 15-20 రోజులు ట్రీట్మెంట్ చేసుకున్న పరిస్థితి ఉంది సార్. అలాంటి పరిస్థితి ఉన్న ఈ దీని మీద అయితే భారతి గారి కన్ను పడిందంటూ కూడా గతంలో బాగా ప్రచారం జరిగింది. దీన్నే సీఎంఓ జగన్మోహన్ రెడ్డి ఉండడానికి దీన్ని క్యాంప్ ఆఫీస్ గా చేసుకుందాం అంటూ కూడా గతంలో దీన్ని పర్యవేక్షించారు కూడా సార్.
సరే, వారిని ఎందుకులే లాగటం, కానీ పాపం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో జరిగి ఉండిద్ది. మళ్ళీ దానికి భారతీ గారిది ఎందుకు, ఊరకు లాగుతుంటారు.
అంటే అప్పట్లో అలా ప్రచారం చేశారు సార్, పూర్తిగా కూడా అప్పట్లో అలా ప్రచారం చేశారు సార్. తర్వాత దీన్ని యాజమాన్య హక్కులు మార్చేసి కూడా దీన్ని 33 సంవత్సరాలది కాస్త 99 సంవత్సరాలకి ఎక్స్టెన్షన్ చేశారు సార్.
ఇప్పుడు ఆయన కాదు ఇది తప్పు అని చెప్పొచ్చు కదా. సరే చెప్పు చెప్పు. ఏంటి?
33 సంవత్సరాలు ఏదైతే లీజుకుందో దీన్ని 99 సంవత్సరాలకి ఎక్స్టెన్షన్ చేశారు సార్. 2023లోని ఈ ప్రక్రియ పూర్తిగా కూడా ఫినిష్ చేశారు సార్. ఇది ఇప్పుడు ప్రధాన అంశం ఏంటంటే సార్, ఇప్పుడు అది ఏదైతే ఓనర్ ఉందో ఓనర్షిప్ మార్చడానికి ఎటువంటి అధికారం ఉండదు సార్.
ఓకే.
ఎవరికైతే ఫస్ట్ వీళ్ళు ఎవరైతే డీల్ చేసుకుంటారో వాళ్ళే నిర్వహించాలి, లేని పక్షంలో ప్రభుత్వానికి అప్పగించాలి సార్. ఎందుకంటే ప్రభుత్వం కాబట్టి ఓనర్షిప్ చేంజ్ చేసి ఏ విధంగా అధికారులు బెదిరించి ఎలా చేసుకుంటారు అనేది ఇప్పుడు దీని మీద సిట్ ఏర్పాటు చేసి అసలు ఇందులో ఎవరున్నారు, ఎవరి వాటా ఎంత, ఎవరికి లీజుకి తీసుకున్నారు, ఇప్పుడు ఎవరికి లీజులో ఉంది, దీని నుంచి ఈ వెల్నెస్ సెంటర్ కి ఇచ్చారు, ఇవన్నీ కూడా సిట్ ఏర్పాటు చేసి నిజాలు బయటికి తీయాలని చెప్పి పెద్ద ఎత్తున ఒక చర్చ ఉంది సార్. అందులో భాగంగానే దీన్ని ప్రధాన అంశంగా తీసుకున్నారు.
అంటే ఇప్పుడు దాని మీద కంప్లైంట్ ఇచ్చేటువంటి వాళ్ళు ఎవరైనా ఉండారా ఉదయ్? ఎవరైనా కంప్లైంట్ చేసేటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా
సిగ్నల్ ప్రాబ్లం ఉంది.
ఉదయ్? Okay right. ఇప్పుడు దాని మీద ఎవరైనా కంప్లైంట్ చేసేటువంటి వాళ్ళు ఎవరైనా ఉండారా?
సార్ చెప్పండి సార్.
అంటే ఆ బే పార్క్లో మమ్మల్ని బెదిరించారు, మమ్మల్ని ఇప్పుడు కేవీ రావు గారు కంప్లైంట్ చేశారు, అలాగే వచ్చి కంప్లైంట్ చేసేటువంటి వాళ్ళు, నష్టపోయినటువంటి వాళ్ళు ఎవరైనా ఉండారా? లేకపోతే భయపడిపోయి వాళ్ళు ఇంకా బయటికి రావట్లేదా?
సార్ ఇవన్నీ కూడా ఇది పూర్తిగా కార్పొరేట్ కంపెనీతో ఒప్పందాలు చేసుకున్నారు కాబట్టి, అంటే కార్పొరేట్ కంపెనీలు ఎప్పుడు కూడా అంటే ఇలా బయటకు వచ్చి మాట్లాడే సందర్భాలు చాలా తక్కువగా ఉంటాయి సార్.
Yes yes.
కానీ ఈ అంశం ఇప్పుడు ఎప్పుడైతే వెలుగులోకి వచ్చిందో దీనికి సంబంధించి ఒక చర్చ అయితే నడుస్తుంది సార్.
Right right.
కొంతమంది కూటమి నేతలు ఇప్పటికే కలెక్టర్ని కలిసి సీఎంఓ దృష్టికి కూడా దీన్ని తీసుకెళ్లారు సార్.
Okay.
మీకు త్వరలోనే నాకు తెలిసి దానికి సంబంధించి ఒక సిట్ ఏర్పాటు చేసి నిజాలు బయటికి వస్తాయి సార్. అంటే దీని వెనకాతల అరబిందో ఉందా విజయసాయి రెడ్డి ఉన్నారా, లేకపోతే దీని పూర్తిగా దీని వెనకాతల జగన్మోహన్ రెడ్డి ఉన్నారా, లేకపోతే అసలు వీళ్ళ సంబంధం లేదనేది పూర్తిగా త్వరలోనే తేటవుతుంది సార్.
మొత్తానికి అరవిందో అంటే జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధం లేకుండా ఎలా జరిగిద్దిలే, కానీ జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర లేనిది. కాకపోతే భారతీ గారు నన్నంటే భారతీ గారిది ఏముండిద్ది, జగన్మోహన్ రెడ్డి గారు చేస్తుంటే వారు ఇది చేస్తుంటారు, కాదు వారు ఏదైనా ఇంట్రెస్ట్ ఉన్నా వద్దు కరెక్ట్ కాదని చెప్పాలి. అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రమేయం లేకుండా, జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన లేకుండా అరబిందో ఇన్వాల్వ్ కావటం, మళ్ళీ వీళ్ళందరూ ఇన్వాల్వ్ కావటం, మళ్ళీ ఇది చేయటం ఇవన్నీ ఉండే కదా.
ఏది జరగదు.
అరబిందో ఇందు లేరని అందెందు వెతికినా ఎందెందు వెతికినా కానీ అందందే వారు ఉన్నారండి అరబిందో వారు.
అందందుకు
అటు ఎక్కడ కోల్ స్కామ్ దగ్గర వారే ఉన్నారు, పోర్టుల్లో వారే ఉన్నారు, హోటల్లో వారే ఉన్నారు, ఫార్మాలో వాళ్లే ఉన్నారు, రియల్ ఎస్టేట్లో వాళ్లే ఉన్నారు, సెజ్జుల్లో వాళ్లే ఉన్నారు. ఎక్కడైతే ధనం ఉందో అక్కడ వాళ్ళు మొత్తానికి దాన్ని తుదిమెట్టిచ్చే పనిలో ఉన్నారు వ్యవస్థలు మొత్తాన్ని.
లిక్కర్లో, లిక్కర్ స్కామ్స్లో.
ఏమిరా నాయన, ఏమి చేసుకుంటారా నాయన, ఎత్తుకొని పోయేదా ఎవరికైనా కానీ అంతే కదండి, 6 అడుగులు ఏంటో. సరే, ఓకే, రైట్ ఉదయ్, నెక్స్ట్.